నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను ఏలూరులో ఈ హిమాలయన్ పింక్ ఉప్పు, నల్ల ఉప్పుని చూశానన్నమాట. నేను ఏలూరు కాపురానికి వచ్చిన తర్వాత ఇలా ఫస్ట్ టైం అండి ఇలా ఉప్పు ఇలా ఇంత పెద్దగా రాళ్ళు ఉప్పుని చూడడం అన్నది. నాకైతే రాళ్ళు ఉప్పు ఎంత బాగుంటుందా, ఇంత పెద్ద సైజులో ఉంటాయా ఉప్పు అనే అనిపించింది. వెంటనే నేను ఎర్రది తీసుకున్నానండి, అంటే పింక్ ఉప్పు అనమాట. అలాగే బ్లాక్ ఉప్పు కూడా ఉంది. నేను బ్లాక్ ఉప్పు అయితే సలాడ్స్లోకే ఉపయోగిస్తాం. ఆల్రెడీ నా దగ్గర కొంచెం ఉంది, బయట షాప్స్లో అమ్ముతారు చిన్న చిన్న ప్యాకెట్స్లో. అలా నేను బ్లాక్ ఉప్పు అయితే తీసుకున్నాను. పింక్ సాల్ట్ కూడా అలాగే తీసుకునేదాన్ని, కానీ ఇంత పెద్ద మొత్తంలో పెద్ద సైజు కనిపించడం ఇదే ఫస్ట్ సారి అనమాట నాకు ఏలూరులో. అందుకని చెప్పి నేను వన్ కిలో అయితే తీసుకున్నానండి ఈ పింక్ కలర్ ఉప్పు. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది, బీపీ షుగరు అన్నీ కంట్రోల్గా ఉంచుతుందంట, థైరాయిడ్ కూడా ఉపయోగపడుతుందంట. మ్యాక్సిమం కళ్ళు ఉప్పు బయట సాల్ట్ కాకుండా ఇలా పింక్ కలర్ ఉప్పు వాడితే మంచిదని చాలామంది చెప్పారు. నేనైతే వాడతాను, కానీ అన్నిటిలోకి ఎక్కువ వాడలేను, తక్కువే వాడతాను. మామూలుగా కొనే ఉప్పు కన్నా ఇది కొంచెం ఎక్కువ రేటే, కానీ హెల్త్కి ఉపయోగం కదా. ఇలా అందులోని ఇలా ఫస్ట్ టైం నాకు ఇలా పెద్ద పెద్ద ఇలా రాళ్ళలాగా ఉప్పు కనిపించడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే భలే అనిపించింది ఏలూరులో చూడడం, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా నేను ప్రస్తుతానికైతే ఎక్కడ చూడలేదు, మీకు ఎక్కడైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా?